నారాయణ నారాయణ నరా, ఈ నామ మంత్రము మరువకని మనసున తలువుమురా. నారాయణ నారాయణ నరా, ఈ నామ మంత్రము మరువకని మనసున తలవుమురా. సత్యనారాయణ నీవేనంట నీవేనంట, లక్ష్మీనారాయణ నీవేనంట నీవేనంట, అనంత శేష నారాయణలు ఆ అనంత శేష నారాయణలు నీవే నీవే నీవేనంట. నారాయణ నారాయణ నరా, ఈ నామ మంత్రము మరువకని మనసున తలవమురా. నారాయణ నారాయణ నరా, ఈ నామ మంత్రము మరువకని మనసున తలవమురా. శంకు చక్రాలు చేత భూనితివి చేత భూనితివి, శేషతల్పమున పవలించితివి పవలించితివి, శ్రీలక్ష్మీదేవి నీ చెంతనుండగా ఆ శ్రీలక్ష్మీదేవి నీ చెంతనుండగా దేవదేవతలు ముందు నిలవగా. నారాయణ నారాయణ నరా, ఈ నామ మంత్రము మరువకని మనసును తలవుమురా. నారాయణ నారాయణ నరా, ఈ నామ మంత్రము మరువకని మనసున తలవుమురా. వాసంతి చేమంతి అశోక పువ్వులు అశోక పువ్వులు, చంపక కుంద జాజి పువ్వులు జాజి పువ్వులు, నవమల్లికలు నాగమల్లెలు ఆ నవమల్లికలు నాగమల్లెలు నీ పాద సన్నిధికి వేచి ఉండెను. నారాయణ నారాయణ నరా, ఈ నామ మంత్రము మరువక నీ మనసున తలవుమురా. నారాయణ నారాయణ నరా, ఈ నామ మంత్రము మరువక నీ మనసున తలవుమురా. తులసి దళముల మాలలు వేసి మాలలు వేసి, ధూపదీపాల మంగళహారతులు మంగళహారతులు, పాలమీగడలు నివేదించగా పాలమీగడలు నివేదించగా పళ్ళు ఫలములు సమర్పించగా నారాయణ నారాయణ నరా ఈ నామ మంత్రము మరువక నీ మనసున తలపుమురా. నారాయణ నారాయణ నరా ఈ నామ మంత్రము మరువక నీ మనసున తలవుమురా. సత్యనారాయణ నీవేనంట నీవేనంట, లక్ష్మీనారాయణ నీవేనంట నీవేనంట, అనంత శేష నారాయణలు ఆ అనంత శేష నారాయణలు నీవే నీవే నీవేనంట. నారాయణ నారాయణ నరా ఈ నామ మంత్రము మరువక నీ మనసున తలవుమురా. నారాయణ నారాయణ నరా ఈ నామ మంత్రము మరువక నీ మనసున తలవుమురా.